నమస్కారం, JP News కి స్వాగతం. వెంకటగిరి పట్టణంలో క్రికెట్ బెట్టింగ్ రాయళ్ల ఆట కట్టిస్తున్న వెంకటగిరి ఎస్ఐ కొండప్పనాయుడు క్రికెట్ బెట్టింగ్ లూబిలో పడి కుటుంబాలను నాశనం చేసుకుంటున్నారు. పోలీసులకు బెట్టింగ్ ఫిర్యాదులు రావడంతో ఎస్పీ ఆదేశాల మేరకు వెంకటగిరి ఎస్ఐ కొండప్పనాయుడు గత కొద్ది రోజులుగా నిఘా ఉంచగా వెంకటగిరి పట్టణానికి చెంది పలు వ్యాపారాలు చేసుకుంటూ క్రికెట్ బెట్టింగ్ నిర్వహించే ముగ్గురు వ్యక్తులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచారు.
వెంకటగిరి పట్టణంలో బెల్ట్ షాపులు నిర్వహించడం, క్రికెట్ బెట్టింగ్లు నిర్వహించడం, సింగిల్ నెంబర్ లాటరీలు, ప్యాకెట్ లాంటి అసహ్యం కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటారు. ఎస్పీ గారి విషయంలో సీరియస్గా ఆదేశాలు ఇచ్చున్నారు, ఎవరన్నా కూడా ఉపేక్షించవద్దని చెప్పారు. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఎవరన్నా కానీ పాల్పడితే మాత్రం వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకుంటారు. బెల్ట్ షాపుల విషయంలో బెల్ట్ షాప్ ఎవరైనా నిర్వహిస్తే వాళ్ళకి మద్యం సరఫరా చేసిన దుకాణాల యాజమాన్యాల మీద కూడా చర్యలు తీసుకుంటారు.